Hi everyone, welcome to my channel. ఈరోజు గుండె నిండా గుడిగంటలు ఎపిసోడ్లో మటన్ కొట్టు మాణిక్యం రోహిణి మేనమామగా మలేషియా నుంచి వచ్చినట్లు కవరింగ్ ఇస్తాడు. ఆ విషయం తనకు తెలీదు. తను ఎంతసేపు సినిమా షూటింగ్లో ఉన్నానని అనుకుంటూ చాలా బాగా యాక్ట్ చేస్తూ ఉంటాడు. ఆ వివరాలేంటో ఈరోజు తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టిన ప్రతి వీడియో మీకు వెంటనే చేరుతుంది. ఇక ఎపిసోడ్లోకి వెళ్తే ఈరోజు ఎపిసోడ్ చాలా ఆసక్తికరంగా మారింది. బాలు మలేషియా నుంచి వచ్చిన మటన్ కొట్టు మాణిక్యంపై చాలా రకాలుగా డౌట్ పడతాడు. అలాగే కుటుంబ సభ్యులు అందరూ కూడా డౌట్ కలిగించేలా తను ప్రవర్తిస్తూ ఉంటాడు. ఇప్పుడు దాని గురించి తెలుసుకుందాం. రోహిణి మామయ్యగా మటన్ కొట్టు మాణిక్యం ఎంట్రీ ఇస్తాడు. ఎంట్రీతోనే కుడితి తొట్టెలో పడతాడు మాణిక్యం. మలేషియా నుంచి వచ్చాడు అంటే ఎవ్వరూ నమ్మరు. కుటుంబ సభ్యులు అందరూ కూడా అలాగే అనుకున్నారు. మలేషియా నుంచి అతను వచ్చినట్లు రవి, శృతి అనుమానపడతారు. బాలు చాలా సెటైర్లు వేస్తాడు. ఇక ప్రభావతి మీనాను హారతి తీసుకురా అని చెబుతుంది. దానికి మీనా నేనెందుకు తీసుకురావాలి, రోహిణి తీసుకొస్తుంది, వాళ్ళ మామయ్య కదా అని అంటుంది. ఇక అక్కడే ఉన్న సుశీల కుడితిలో పడ్డ ఎలుకలా ఉన్నాడు. ఈ కంపుతో ఇప్పుడు హారతి అవసరమా, ఇప్పుడేం అవసరం లేదు గాని ముందు వెళ్ళి స్నానం చేసి రమ్మను అని సుశీల అంటుంది. దాంతో బాత్రూంకి దారి చూపిస్తుంది రోహిణి. అక్కడకు మాణిక్యం వెళ్తాడు. అక్కడ బావి ఉండటం చూసి నాకు సరైన ప్లేసే దొరికింది అని చాలా ఎంజాయ్గా మాట్లాడుతూ ఉంటాడు. బాలుతో పాటు అంతా తెగ నవ్వుకుంటారు అతడి వేషంతో. మా మామయ్యకు పల్లెటూరు కొత్త, ఎలా నవ్వుతున్నారో చూడండి అని రోహిణి అంటుంది. తర్వాత మీ మామయ్య ఏం తింటారు అని పెద్ద లిస్టు చెబుతుంది ప్రభావతి. ఇక్కడ నిజంగానే మా మామయ్య మలేషియా నుంచి వచ్చినట్లు చాలా బిల్డప్ ఇస్తుంది. ఇతను ఏం చేస్తాడో ఏంటో, ఇతను వచ్చిన పని పూర్తి చేసుకొని వెళ్ళిపోతే బాగుండు అని మనసులో అనుకుంటుంది. ఇది ఆయన వింటే నువ్వు హోటల్లో వెయిటర్గా చేసినట్లున్నావు అనుకుంటాడని సత్యం అంటాడు ప్రభావతికి. ఇంతలో మాణిక్యం స్నానం చేసి రెడీ అయి వస్తాడు. పూల చొక్కా వేసుకొని మాణిక్యం లోపలికి వస్తాడు. అతని వేషం చూసిన సుశీల పండుకోతి ఇంట్లో దూరినట్లు ఉంది అని రవి, సుశీల అంటారు. దాంతో అందరూ మాణిక్యం గెటప్ చూసి షాక్ అవుతారు. కానీ మాణిక్యం మాత్రం తను షూటింగ్లో ఉన్నాను అనుకొని కెమెరా ఎక్కడ పెట్టారో ఎంత వెతికినా కనపడట్లేదే అని మాణిక్యం తెగ వెతుకుతూ ఉంటాడు.
పగటి వేషగాడిలా ఆ వాలకం ఏంటని సుశీల అంటుంది. పోయిన నెల గోవాకు వెళ్ళినప్పుడు కొన్నానులేండి అని మాణిక్యం అంటాడు. దాంతో అంతా షాక్ అవుతారు. మీరు పోయిన నెల ఇండియాకు వచ్చారా అని మనోజ్ అడుగుతాడు. అలా అడగటంతో రోహిణి గుండె గుబేలమంటుంది. ఇతను వచ్చిన పని చేయకుండా నాకు మరికొన్ని తలనొప్పులు తెచ్చేలా ఉన్నాడని అనుకుంటుంది. వెంటనే బిజినెస్ పని మీద వచ్చారట అని అక్కడ రిసార్ట్ ప్లాన్ చేస్తున్నారని రోహిణి కవర్ చేస్తుంది. అయినా కూడా ఇండియాకు వచ్చిన తర్వాత మా ఇంటికి రాకుండా ఎందుకు ఉన్నారు అని ప్రభావతి అడుగుతుంది. అప్పుడు సంక్రాంతికి నేను చాలా బిజీగా ఉంటాను, నలుగురిని పెట్టుకున్నా అయినా సరే అందించలేనంత బిజీగా ఉంటాను అని మటన్ గురించి చాలా గొప్పగా చెబుతూ ఉంటాడు. అతడి మాటలతో అందరూ షాక్ అవుతారు. అందరికీ కూడా చాలా డౌట్లు వస్తూ ఉంటాయి. ఇక బాలు అయితే ఇతను నిజంగానే మలేషియా నుంచి వచ్చాడా లేకపోతే ఇంకెక్కడి నుంచైనా వచ్చాడా, ఇతని గురించి ఏంటో తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇక్కడ మటన్ చికెన్ అమ్మేవారు లేదు కదా, బిజీగా ఉన్నానని అంటారేంటి అని మీనా కూడా డౌట్ పడుతుంది. ఇక మళ్ళీ రోహిణి ఏదో ఒకటి కవర్ చేస్తూ చెప్తూ ఉంటుంది. సరే సరే ముందు మీరు బయటకు వెళ్ళండి అని ప్రభావతి అంటుంది. దాంతో అంతా షాక్ అవుతారు. హారతి ఇవ్వాలమ్మా అని చెబుతుంది. రోహిణి, మీనా, శృతి ముగ్గురు కలిసి మాణిక్యంకు హారతి ఇస్తారు. ప్రయాణం బాగా జరిగిందా అని సత్యం అడిగితే రోడ్డు బాగోలేదు, మట్టి రోడ్డుకు మేకప్ వేసినట్లు ఉంది, ఇండియాకు ఫ్లైట్లో వచ్చాను, ఇక్కడికి బస్సులో వచ్చాను అని మాణిక్యం అంటాడు. అదేంటి కారులో వచ్చానని చెప్పారు అని శృతి అడుగుతుంది. అలా అనగానే అంటే రాజమండ్రి వరకు బస్సులో వచ్చి అక్కడి నుంచి కారులో వచ్చారు అని రోహిణి మళ్ళీ కవర్ చేస్తుంది. పాప మీ నాన్నగారు నీకు గిఫ్ట్స్ పంపించారని మాణిక్యం చెబుతాడు. అవి గొప్పగానే ఉంటాయి, అల్లుడు కూతురికి కలిపే పంపించి ఉంటారని ప్రభావతి అంటుంది. మీరు రావడం సంతోషంగా ఉంది, తన నాన్నగారు కూడా వస్తే ఇంకా బాగుండేది అని సత్యం అంటాడు. వాళ్ళ నాన్న ఇంకెక్కడి నాన్న, ఎప్పుడో చనిపోయాడు, బీడీలు తాగి టీబీ వచ్చి పోయాడు. 11వ రోజుకు కుక్క ముక్కతో భోజనాలు కూడా పెట్టాం కదా అని మాణిక్యం అంటాడు. అలా అనగానే ఏంటి మా వదిన వాళ్ళ నాన్న చనిపోయారా అని రవి అడుగుతాడు. మామయ్య చనిపోయింది మీ నాన్న, మా నాన్న కాదు, చాలా క్లారిటీగా చెప్పాలి కదా అని రోహిణి అంటుంది. అవును పాప నిజమే, సారీ, క్షమించండి, ఇవి మీ నాన్న పంపించినవే కదా, నేనే స్క్రిప్ట్ మార్చాను అని మాణిక్యం అంటాడు. దాంతో శృతి డౌట్ పడుతుంది. మాణిక్యం తెచ్చిన గిఫ్ట్స్ బాలు చూడాలని రవితో వీడియో తీయిస్తుంది ప్రభావతి. మరోవైపు కొబ్బరి బొండాలు పట్టుకొని రాజేష్తో బాలు వస్తాడు. మీ మలేషియా మామయ్య ఫారిన్ సరుకు తెచ్చి ఉంటాడు అని రాజేష్ అడుగుతాడు. వాడి బొంద, వాడు మలేషియా నుంచి వచ్చినట్లే లేడు. మా పార్లరమ్మ ఏదో మతలబు చేస్తుంది. ఎలాగైనా వాణ్ణి పట్టుకొని నిజం చెప్పించకుంటే నా పేరు బాలు కాదు అని బాలు అంటాడు. బాలుకు ప్రభావతి గిఫ్ట్ చూపిస్తుంది. చీర, డ్రెస్, బ్రాస్లెట్ అంతేగా అని సెటైర్లు వేస్తాడు బాలు. మనం గ్రూప్ ఫోటో దిగుదాం ఆంటీ, మీరు కూడా రండి అని మాణిక్యం అంటాడు. దాంతో ఆంటీ ఏంటి మరిది గారు అని ప్రభావతి షాక్ అవుతుంది. మీరు మా రోహిణికి అక్కలా ఉన్నారు, అందుకే మిమ్మల్ని ఆంటీ అని అన్నాను అని మాణిక్యం కవర్ చేస్తాడు. రోహిణి వాళ్ళ నాన్న 100 ప్లేట్లలో సారీ పంపించారు అని మాణిక్యం అంటే మిగతావి విమానంలో వస్తున్నాయా అని బాలు సెటైర్ వేస్తాడు. ఈ కొబ్బరి బొండాలు కొట్టేవాడు తాగుబోతూ అన్నావు కదా, ఈ అబ్బాయి చాలా తమాషాగా మాట్లాడుతున్నాడు అని మాణిక్యం అంటాడు. తాగుబోతూ అన్నాడని బాలుకు మీనాకు చాలా కోపం వస్తుంది. అంతా చెప్పేశావా అని సత్యం కూడా రోహిణిని అడుగుతాడు. అన్నీ చెప్పే ఉంటుంది, చెప్పకపోతే ఎందుకు అడుగుతుంది అని బాలు కూడా అంటాడు. ఇక మాణిక్యంతో నేను కొబ్బరి బొండాలు కొట్టేవాడిలా కనిపిస్తున్నానా, మాంసం తీసుకొస్తే మాంసం వాణ్ణి అయిపోతానా అని బాలు అంటాడు. అలా ఎలా అంటారు, మాంసం కొట్టడం కూడా ఒక కళ. ఏ మేకను ఎలా కోయాలి, బిర్యానీకి కర్రీకి ఎలా కోయాలి అని వివరంగా చెబుతాడు మాణిక్యం. రోహిణి ఆపుతాడు. మీ మామయ్య ఏంటి మటన్ కొట్టులో పనిచేసేవాడిలా మాట్లాడుతున్నాడు అని బాలు డౌట్ పడతాడు. అబ్బబ్బా, చాలా చక్కగా ఉంది, ఈ టైంలో మలేషియాలో చాలా చల్లగా ఉంటుందని మాణిక్యం అంటాడు. అలా అనగానే శృతి డౌట్ పడుతుంది. మా అమ్మా నాన్న కూడా మలేషియా వెళ్ళొచ్చారు, కానీ ఈ టైంలో అక్కడ చాలా వేడిగా ఉంటుంది కదా అని శృతి అడుగుతుంది. అంటే మా ఏరియాలో చల్లగా ఉంటుందని మాణిక్యం అంటాడు. మలేషియాలో మీరు ఎక్కడ ఉంటారు అని శృతి అడుగుతుంది. దాంతో మాణిక్యంకు ఏం చెప్పాలో అర్థం కాదు, చాలా సైలెంట్గా ఉండిపోతాడు. అప్పుడు రోహిణి మీరు జాస్ టౌన్లో ఉంటారు కదా అని కవర్ చేస్తుంది.
తర్వాత బాలు కొబ్బరి బొండం కొడుతుంటే అలా కైమా కొట్టినట్లు కాదు, బిర్యానీకి కొట్టినట్లు కొట్టాలి అని మాణిక్యం అంటాడు. ఇక డౌటే లేదు, మీరు మలేషియాలో మటన్ కొట్టు నడుపుతున్నారు కదా అని బాలు అంటాడు. చూసారా ఆంటీ, మా మామయ్యను ఎలా ఇన్సల్ట్ చేస్తున్నాడో అని రోహిణి ప్రభావతితో చెబుతుంది. దాంతో బాలును వెళ్ళమంటుంది ప్రభావతి. నువ్వు చెప్పిన తాగుబోతు ఇతనేనా అని మాణిక్యం అంటాడు. దాంతో అంతా షాక్ అవుతారు. మీ అత్తింటి విషయాలు బాగానే చెరవేసావమ్మా అని సత్యం అంటాడు. ఇంట్లో జరిగిన కొన్ని విషయాలు చెప్పాను అని రోహిణి అంటుంది. అలా అయితే కొన్ని విషయాలు నేను చెప్పనా అని మీనా అంటుంటే ప్రభావతి నోరు మూసి ఆపుతుంది. మాణిక్యంను రోహిణి కోపంగా చూస్తుంది. బాలు, రాజేష్ బయటకు వెళ్తారు. బాటిల్ సంగతి ఏంట్రా అని రాజేష్ అంటే, వాడు మటన్ చికెన్ తప్ప ఏం మాట్లాడట్లేదు, కానీ మనం తాగాల్సిందే, వాడి చేత తాగించాల్సిందే, వాడి గుట్టు పార్లరమ్మ గుట్టు కక్కించాల్సిందే అని బాలు అంటాడు. మళ్ళీ తర్వాత కూడా మటన్ గురించే మాట్లాడుతాడు మాణిక్యం. ఇల్లు చిన్నగా ఉంటుంది, అడ్జస్ట్ చేసుకోండి అని ప్రభావతి అంటుంది. మాది చిన్నగానే ఉంటుంది, ఈ ఇంట్లో 2 మటన్ షాపులు పెట్టుకోవచ్చు అని మాణిక్యం అంటాడు. మా ఇల్లు అయితే ఒక షాప్ కూడా పెట్టుకోలేము అని అంటాడు. వీడు మటన్ షాప్ గోల విడిచిపెట్టేలా లేడుగా అని రోహిణి తల పట్టుకుంటుంది. మాట్లాడితే మటన్ కొట్టు అంటాడేంటి అని సుశీల కూడా డౌట్ పడుతుంది. తర్వాత రోహిణి కవర్ చేస్తుంది. తర్వాత గదిలోకి తీసుకువెళ్ళి మాణిక్యంను రోహిణి తిడుతుంది. నేను చెప్పింది చెప్పినట్లు మాత్రమే చేయమని, మండపేట నుంచి కాకుండా మలేషియా నుంచి వచ్చినట్లు డిగ్నిఫైడ్గా ఉండు అని రోహిణి వార్నింగ్ ఇస్తుంది. నీకు ఇష్టం వచ్చినట్లు మాట్లాడి నాకు లేనిపోని తలనొప్పులు తీసుకురాకు అని చాలా తిడుతుంది. ఇవాళ మీ మామయ్య వచ్చాడు, ఇంకో రోజు మీ నాన్న వస్తాడు అని ప్రభావతి సంబరపడుతుంది. మళ్ళీ నాన్నల ఇంకో ఆర్టిస్ట్ను కూడా తీసుకురావాలా, ఇతనే ఏం చేస్తాడో తెలియట్లేదు అని రోహిణి మనసులో అనుకుంటుంది. సుశీల ప్రభావతికి, శృతికి, రోహిణికి అందరికీ కూడా పనులు నేర్చుకోమని చెబుతుంది. శృతి నాకు పనులు చేయడం రాదని, కూరగాయలు తరగలేనని మొండికేస్తుంది. శృతి కోపంగా కత్తిని బలంగా కొడుతుంది. దాంతో అది ఎగిరి వచ్చి ప్రభావతి ముందున్న ఆలుగడ్డలపై పడుతుంది. దాంతో ప్రభావతి షాక్ అవుతుంది. కరివేపాకు ఎందుకు ఎలాగో పడేస్తాం కదా అని శృతి అంటే, కరివేపాకు జీవితమే అంత, తాలింపుకు అన్నింటికీ మాత్రమే పనికి వస్తుంది, మీ అమ్మమ్మ తెల్ల జుట్టును నల్లగా చేయడానికి అని మీనాను ఉద్దేశించి అవమానంగా మాట్లాడుతుంది ప్రభావతి.
అలా అయితే మీకు కూడా పనికొస్తుంది, మీ జుట్టు కూడా గ్రే కలర్లో ఉందిగా అని శృతి రివర్స్లో ప్రభావతికే పంచు వేస్తుంది. దాంతో రోహిణి నవ్వుకుంటుంది. నాకేం వయసు వచ్చింది, ఒక్కటో రెండో తెల్ల జుట్టు ఉందని ప్రభావతి అంటుంది. నేను రవి మనోజ్లతో కలిసి బయటకు వెళ్తే మీ అక్క అని అందరూ అడుగుతారు అని ప్రభావతి అంటుంది. ఇంకా నయం పెళ్లి సంబంధం మాట్లాడటానికి ఇంటికి వచ్చారు అనలేదు అని సుశీల అంటుంది. ఇంతలో సత్యం వస్తాడు. ఏమైనా పని చేయమంటావా అని సత్యం అడుగుతాడు. కొబ్బరికాయలు తరుముతుంటుంది ప్రభావతి. మీరెందుకు మామయ్య, నేను చేస్తాను అని సత్యం అంటాడు. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది, సంతోషంగా చేస్తాను, ఎవరూ ఆపకండి అని సత్యం అంటాడు. తర్వాత ఆహా అద్భుతంగా ఉందని వంట మెచ్చుకున్న మాణిక్యం రోజు మిగిలిపోయిన మటనే రోజు వండి పెట్టేది మా ఆవిడ అని అంటాడు. తర్వాత సత్యం ఫ్యామిలీ అంతా గ్రూప్ ఫోటో దిగుతారు. లవ్ సింబల్ పెట్టి అంతా ఫోజ్ ఇస్తారు. అక్కడితో నేటి ఎపిసోడ్ పూర్తవుతుంది. రేపటి ఎపిసోడ్లో బాలు రోహిణి యొక్క గుట్టును తెలుసుకోగలరా లేదా అనేది తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు. Thanks for watching.